జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్ జోహార్.
ఈరోజు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో పత్రికా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు 13 తారీఖు శనివారం రోజున తెలంగాణ రాష్ట్రం మొత్తం డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు పిలుపు మేరకు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి పిలుపు మేరకు 584 మండలాలు ప్రతి ఒక్క మండల కేంద్రాన్ని వెళ్ళి ఉద్యమకారులకు భరోసా ఇస్తూ ప్రతి ఒక్క మండలాన్ని తిరగటానికి రేపు 13 తారీఖు రోజు ఎల్బీ నగర్లో ఉదయం 8:30 గంటలకు ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న మండల కేంద్రంకు సంబంధించిన అందరూ ప్రతి ఒక్కరూ ఉద్యమకారులందరూ ఆ రోజు ప్రతి ఒక్క మండలంలో వారి వారి మండలంలో ఉండాలని చెప్పి గ్రూప్లో ఏదైతే పొద్దుగాల 8 గంటలకు 8:30 గంటలకు ఎల్బీ నగర్లో, ఆ తర్వాత 9:30 గంటలకు ఐదు నగర్లో, ఆ తర్వాత 10 గంటలకు పెద్దమరిపేటలో, అదేవిధంగా అబ్దుపూర్పేటలో, అదేవిధంగా 11:30 గంటలకు ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో ఇక్కడ మెమోరాండం రిలీజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ఉమ్మడి ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి బోసుపల్లి వీరేశం గారు, అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కొంతం యాదిరెడ్డి గారు, అదేవిధంగా ఉద్యమకారులు, అదేవిధంగా పెద్దంబర్పేటకు సంబంధించిన జోర్క రాములు గారు మున్సిపల్ ప్రెసిడెంట్గా వహిస్తున్నారు. వీరందరి సమక్షంలో ఈరోజు పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ఈ మిత్రులారా, ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే కమిట్మెంట్ ఉద్యమకారులకు ఏదైతే 250 గజాలు 25,000 పెన్షన్ ఇస్తామని చెప్పి కమిట్మెంట్ ఇచ్చిందో, ఆ కమిట్మెంట్ భాగంగానే ఈ రాబోయే ఎలక్షన్స్లో స్థానిక ఎలక్షన్స్లు ఏవైతే ఉన్నాయో దానికి ముందే ఉద్యమకారులకు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని చెప్పి మనము ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి అందరూ ఉద్యమకారులు పెద్ద ఎత్తున వచ్చి దీనికి స్వాగతం పలికి, అదేవిధంగా ఉద్యమకారులకు వివిధ పార్టీలకు సంబంధించిన అందరూ కూడా దీనికి మద్దతు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ఇబ్రహీంపట్నం మండలంలో పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. నా పేరు జనిగ విష్ణువర్ధన్, నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఇప్పుడు మన అధ్యక్షుల వారు కొంతం యాదిరెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. వీరేశం అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి ఇబ్రాహీంపట్నం డాక్బంగ్లాలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడినటువంటి ఉద్యమకారుల ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీ నెరవేర్చడం కోసం రాష్ట్ర అధ్యక్షుడు సీమ శ్రీనివాస్ గారు ఈ యొక్క పిలుపు బస్సు యాత్రని ప్రతి నియోజకవర్గ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఏదైతే యాత్ర పెట్టిండో ప్రతి ఉద్యమకారుడు ఈ యాత్రలో భాగస్వాములయ్యి మనం పోరాడినటువంటి ఏదైతే ఏ విధంగా అయితే తెలంగాణ కోసం పోరాడినామో ఆ పోరాటం చేసినటువంటి దానికోసం ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్తోనే ఈరోజు యాత్ర ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చే 13 తారీఖు ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ కాబోతుంది. ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఉద్యమకారుడు ముందుకొచ్చి ఈ యొక్క యాత్రను విజయవంతం చేయాలని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు సోనియా గాంధీ ఇచ్చిన హామీ ఏదైతే హామీ ఉందో హామీ ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి మేము తెలంగాణ ఉద్యమకారుల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆనాడు సోనియా గాంధీ చెప్పారు, ఖచ్చితంగా ప్రతి ఉద్యమకారుణ్ణి నేను కడుపులో పెట్టి దాచుకుంటా, వాళ్ళకి సరైన న్యాయం చేస్తా, వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి 250 గజాలు ఇచ్చే స్థలం ఇస్తా, వాళ్ళకి 25,000 రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు నిలబెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు తొందరలో రాబోతున్నాయి కాబట్టి ఈ ఎన్నికల లోపే ఈ యొక్క ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేరిస్తే ఖచ్చితంగా రేపు కూడా లబ్ధి పొందే పార్టీ లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రభుత్వం ముందుకొచ్చి దీని మీద చర్య తీసుకొని మా ఉద్యమకారులను ఆదుకోవాలని చెప్పి, ఈ ఉద్యమకారులు తెలంగాణ కోసం పోరాడి పోరాడి అందరూ ఆయుషులు వాస్తున్నారు. ఒకరొకరు తెలంగాణతో పోరాడి తన ఆస్తులన్నీ కరగరాసుకొని ఇలా కనీసం మన తిండికి లేని పరిస్థితుల దీన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దయచేసి ఏదైతే తెలంగాణ జై తెలంగాణ నై తెలంగాణ అన్నోలే ఇలా చలామణి అయ్యి రాష్ట్రాలు రాష్ట్రాలు ఏడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా ఇచ్చింది హామీ ఇచ్చింది కాబట్టి మీరు ఇచ్చిన హామీని నెరవేర్చమంటున్నాం. ఖచ్చితంగా నెరవేర్తారని మేము ఆశిస్తూ ఈ ఇబ్రాహీంపట్నం హెడ్ క్వార్టర్లో డాక్ బంగ్లాలో ఈరోజు పత్రికా సోదరులకు కూడా చిన్న విన్నపం. పత్రికా సోదరులారా, మీరే సాక్షులు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కోసం పోరాడినప్పుడు మీరే ఉండి నిజమైన సాక్షులు మీరే కాబట్టి ఖచ్చితంగా మీరు దీన్ని మా మీద కొద్దిగా దయించి ప్రతి ఉద్యమకారులకు జరుగుతున్న ఏదైతే అన్యాయం జరుగుతుందో దాని మీద కొద్దిగా మీరు ప్రజలకు తెలిసే విధంగా మీరు రాసి మమ్మల్ని జర కొద్దిగా విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర అధ్యక్షుడు జనగ విష్ణువర్ధన్ గారు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ గారు, రంగారెడ్డి జిల్లా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కొంతం యాదన్న గారు, అదేవిధంగా అంబర్పేట దగ్గర రమణన్న గారు, ప్రతి ఒక్కరికి ఈ అవకాశం కల్పించిన తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఇప్పుడు యాదన్న గారు
జై తెలంగాణ. మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఒక పాంప్లెంట్ ప్రతి మండలానికి రిలీజ్ చేయాలనే బస్సు యాత్ర కార్యక్రమం పెట్టుకుంటూ మరి గ్రామ గ్రామాన ప్రతి మండలంలో ఉన్న గ్రామంలో ఏ ఉద్యమకారుడు ఉందో ఆ రోజు 13 నాడు ఏ మండలంలో ఆ మండలాన్ని చేరుకొని అక్కడ ఉన్న మండలాధ్యక్షుడు ఉమ్మడి ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు ఉంటారు. అక్కడ మీరు అందరూ వచ్చి వాళ్ళకి సహకరించి రాష్ట్ర అధ్యక్షుని పిలుపు జయప్రదం చేయాలని. మరి ఆ రోజు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిర్రు. మరి తెలంగాణ వచ్చిన దాంట్లో అందరూ పరిపాలన చేస్తున్నారు, కానీ కవులు, కళాకారులు ఆటలాడి పాటలు పాడి ఉద్యమకారులు తిండికి లేక తిప్పలు లేక రోడ్ల మీద పడి ధర్నాలు రస్తారోకోలు చేస్తే ఆకలికి మంటల మీద తిండి లేక తిరుగుతుంటే ఇస్తామన్న కొత్తగా మేము ఏం అడుగుతలేము. గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ 250 గజాలు పింఛన్లు ఇస్తామన్నారు. అది చిన్న సమస్య. అది దయచేసి మా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా సానుకూలంగా ఉన్నారు, ఇస్తామంటారు. కానీ ఇంకా ఎన్ని రోజులు స్థానిక సంస్థల ఎన్నికల లోపే ఇవ్వాలని దయచేసి అది ఎమ్మెల్యే చేతుల్లోనే ఉంది కాబట్టి సానుకూలంగా స్పందిస్తున్నారు. త్వరలోనే మా ఉద్యమకారులకు ప్రకటించాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఈరోజు డాక్ బంగ్లాలో ప్రెస్ మీట్ మా అన్న వీరేష్ కుమార్ అన్న ఆధ్వర్యంలో పెట్టినాము. మరి దానికి మా ముఖ్య రాష్ట్ర ఉపాధ్యక్షుడు జంగ విష్ణువర్ధన్, మరి మా ఉద్యమకారులు నగర పంచాయతీ మున్సిపల్ అధ్యక్షుడు జొర్కె రాము గారు, మరి ఇక్కడ ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యూన్సీ ఉద్యమకారులు, మరి నేనైన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు తలుచుకుంటూనే తెలంగాణ వచ్చింది. మరి ఈ రోజు దయచేసి మీ సహకారం లేని మేము ఏం చేయలేము. మా కష్టాలలో మీరు కూడా పాలు పంచుకొని మీరు రాత రాస్తేనే మేము గట్టెక్తాము. దయచేసి పత్రికా మిత్రులకు అందరికీ మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉద్యమకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లు ఉద్యమకారుల ఫోరం, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా.
జై తెలంగాణ, జై తెలంగాణ, టియుఎఫ్ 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 డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వం డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వం జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ.
జై తెలంగాణ. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ. జోహార్, జోహార్. జోహార్, జోహార్. జై.
ఫోటో తీన్నారు, ఫోటో.